నేను మాట్లాడిస్తా. అదే అరెస్టే సార్, అరెస్టే సార్, అరెస్టే సార్.
బండి పిక్
నో సార్, రావాలి సార్. మీరు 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 అన్ని తెలిసిన వాళ్ళు, అన్ని తెలిసిన వాళ్ళు సార్, మీరు అన్ని తెలిసిన వాళ్ళు మీరు.
రాకెళ్ళు. రేవంత్ రెడ్డికి సిగ్గు శరం ఉంటే, రేవంత్ రెడ్డికి సిగ్గు శరం ఉంటే, సిగ్గు శరం.
సార్ సార్ ఎస్ సార్, రండి సార్.
ఒకప్పుడు పోలీసులతోనే అర్ధరాత్రి హిందువులను ఆపేస్తున్న వ్యక్తులకు రాబోయే ప్రభుత్వంలో నిన్ను నడి రోడ్డు మీద అరెస్ట్ చేయకుండా రేవంత్ రెడ్డి నిన్ను నడి రోడ్డు మీద అరెస్ట్ చేస్తా.
అరెస్ట్ చేస్తున్నాం సార్, నేను అరెస్ట్ చేస్తాను సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్. సార్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్.
రాబోయే ప్రభుత్వంలో ఒక ముస్లింగా పేరు మార్చుకున్న రేవంత్ రెడ్డి ఈరోజు హిందువులను చంపుతున్నావు. బాన్సువాడల కామారెడ్డి ఎమ్మెల్యే మీద హత్య ప్రయత్నం చేసినావు. నీ మీద నిన్ను నీ మీద గెలిచిండేనా? దక్షిణ తెలంగాణలో ఉత్తర తెలంగాణ మీద దాడి చేస్తున్నావు. నేను రాబోయే ప్రభుత్వంలో నేను నడి రోడ్డు మీద గొర్ర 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 ఈడ్చుకపోయి kcr కనుక ఘోరంగా అరెస్ట్ చేస్తా.
రన్మాన్ ఆ డ్రైవర్ డ్రైవర్ గారు నుంచి మన డ్రైవర్ ఎక్కి రండి సార్, రండి సార్. సార్ నేను నేను మాట్లాడతాను sir. Sir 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 నేను మాట్లాడతాను.
తండ్రి దగ్గర వాడతావా?
నేను నో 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 మీకెందుకు సార్?
తండ్రి దగ్గర వాడతారా? డీజీపీ కలిపి కదా, నెంబర్ కలిపివ్వండి.
ఎస్ సార్, నేను మాట్లాడిస్తాను. నేను సార్ నేను సార్ ఖచ్చితంగా నేను మీకు మాట్లాడిస్తాను సార్, ఖచ్చితంగా మాట్లాడిస్తాను.
కలిపివు కదా, కలిపివన్నా కలిపివన్నా అన్న ఎటు మద్దతు
నేను మీతో మాట్లాడిస్తాను సార్. ఇప్పుడు మీరు
ఏం కాదు, రాబోయే ప్రభుత్వం ఏం కాదు, రాబోయే ప్రభుత్వం అది ఏం కాదు, ప్రభుత్వం మాదా నచ్చేది ఒకటి ఉంటాం.
ఏం రావాలి సార్, రావాలి సార్, రండి సార్, రండి సార్, రండి సార్. అందరికి ఇబ్బంది అవుతుంది సార్, చాలా ప్రాబ్లం పబ్లిక్ సార్.
ఏం కాదు కాదన్న, కాశ్మీర్లో హిందువులను చంపినట్టు ఆరు నెలలు అయిపోయి కానీ కానీ మా హిందువులు చచ్చిపోయారు.
చిన్నపిల్లలు లేడీ సార్, రోడ్ల పైన చిన్నపిల్లలు కార్లల్లో కార్లలో సార్ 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 కార్లలో చిన్నపిల్లలు లేడీస్ సార్, కార్లలో చిన్నపిల్లలు లేడీస్ పేషెంట్లు పేషెంట్లు ఇబ్బంది అవుతుంది సార్.
కానీ ఒక రోజంతా ఆగని హిందువులను ఎన్ని రోజులు చంపుతారు? ఎమ్మెల్యే అట్లా ఎమ్మెల్యేల మీద హత్య ప్రయత్నం ఏ కేసు ఏం చేస్తారు?
కేసు కడతాం సార్, అరెస్ట్ చేస్తాం సార్, అరెస్ట్ చేస్తాం, జైలుకి పంపిస్తాం.
చంపినాకనా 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 మేము నైట్గా మాట్లాడు
No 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 sir, no sir, no sir. రండి రండి సార్, రావాలి సార్. వెనకాల కార్లలో చిన్నపిల్లలు లేడీస్ చాలా ప్రాబ్లం అవుతుంది పాపం. జర్నీ పెళ్ళిళ్ళు ఉన్నాయి సార్ చాలా అందరికి.
అన్న ఉంటా బండి
వదిలే, ఆగ ఆగమ్మా సార్ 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 ఇటు సార్. ఏ ఏం లేదు సార్, అటు సార్ నాతో సార్, నాతో నేనున్నా నేనున్నా సార్.
ఏమాడతావు ఏమాడతావు?
అరే మేమున్నాం సార్, డిస్టర్బ్ అవుతాను మీకు డిస్టర్బ్ కాదు సార్.
నేను రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అనుకుంటున్నా, సాతగాడు అనుకుంటున్నా, నేను రేవంత్ రెడ్డి అనుకుంటున్నా.
సార్ మీకు డిస్టర్బ్ కావద్దనే, మీకు డిస్టర్బ్ కావద్దనే సార్.
ఆయన రేవంత్ రెడ్డి అంటే సన్నాసి.
నో నో మీకు డిస్టర్బ్ కావద్దనే సార్, మీకు డిస్టర్బ్ కావద్దనే రావాలి సార్, దిగాలి సార్.
అర్ధరాత్రి అరెస్ట్ చేసిన పోలీసులకు ఈరోజు గులామైండు.
కిరణ్ సార్ ఉంది సార్ ఉంది అయ్యా
మీరు డీజీపీ కలపాలి కదా, మీరు కలిపి నేను మాట్లాడతాను.
కల్పిస్తారు, మాట్లాడిస్తారు సార్.
మీరు మీరు కలపన్నా, మీ సుపీరియర్ కలుపు, మీ సుపీరియర్ కలపన్నా అన్న హిందువులను చంపేస్తున్నారన్న.
నేను సార్ ఇప్పుడు ఇంత నేను మాట్లాడిస్తాను సార్, సార్ మాట్లాడిస్తా మాట్లాడిస్తాను. ఏ అట్లా కాదేం సార్, అట్లా అట్లా ఎవరు ఎవరిని జరగని అట్లా.
సరే మీరు చూడండి అన్న, ఎమ్మెల్యే మీద ఎమ్మెల్యే మీద
కిరణ్ సార్ నీ
నేను దిగాను సార్, మీరు మొత్తం అరెస్ట్ చేయండి.
అరెస్ట్ చేస్తున్నాను, అరెస్ట్ చేస్తున్నాను సార్, అరెస్ట్ చేస్తున్నాను సార్, అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నాను సార్, అరెస్ట్ చేస్తున్నాను సార్.
అంటే ఎంతమంది చంపు, అరే ఏం అరెస్ట్ చేస్తారు? మీ మీ సి మీ సిపితో మాట్లాడదాం, మాట్లాడినాక దిగుతాం. మీ పై అధికారితో మాట్లాడండి, పై అధికారితో మాట్లాడండి, పై అధికారితో కల్పిస్తారు సార్.
మాట్లాడిస్తాను సార్, మాట్లాడిస్తాను సార్. సార్ నేను మీకు సార్ సార్ మీకు మా డీసీపీ గారితో సిపి గారితో అందరితో మాట్లాడిస్తాను రండి.
ఏ లోపల మాకు కూల్ డ్రింక్స్ ఇస్తావా? కూల్ డ్రింక్స్ ఇచ్చి చెప్తా. మేము ఏమంటున్నాం?
లేదు సార్, వెనకాల చిన్నపిల్లలు ఉన్నారు సార్, లేడీస్ పెళ్ళిళ్ళు ఉన్నాయి, హాస్పిటల్కి పోతుంది చాలా ప్రాబ్లం అవుతుంది సార్.
ఏమైతుంది? హాస్పిటల్ మా మా వాళ్ళు పంపిస్తారు.
చాలా మందికి పాపం అంబులెన్స్ ఏం లేదు, అంబులెన్స్ జామ్ చాలా దూరం జామ్ అయిపోయింది.
ఎందుకని ఏం కదా అలా ఈ పో ఈ పో ఈ పోలీస్ స్టిక్స్ వాడకుంటే, పోలీస్ స్టిక్స్ మా దగ్గర వాడకుంటే అట్లా పోలీస్ స్టిక్స్ మా దగ్గర ఎందుకు వాడుతున్నారు?
వాళ్ళు ఈ లారీ ఢిల్లీ దాకా పోవాలి సార్. సార్ సార్ నిజమా సార్? నేను సార్ సార్ నేను చెప్పేది అబద్ధమా?
పోలీస్ మేమేమంటున్నాం?
లేడీస్ ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు.
మేము మీరు ఒక ఒకటి ముంగాట ఒక వేసుకట్టు ఉండండి, మీరు ఉండండి.
నేను సార్తో మాట్లాడి నేనే ప్రొవైడ్ చేస్తాను.
మరి ఇంకా నేను ఇప్పుడే మాట్లాడా ఏంటి రోడ్డు అంటే అన్న
రోడ్డు మీద కాదు సార్, మీరు రండి సార్, ఒక నిమిషం మీరు రండి సార్, రోడ్డు మీద ఎందుకు సార్, నేను మాట్లాడిస్తాను. కిరణ్ సార్ తీసుకో.
చూపించండి.
ఆడ ఇంటికి పోయేస్తాం అంతే, లేకుంటే మీ ఎస్కాట్ అని ఇచ్చేయి, ఎస్కాట్ అని.
మేము ఎమ్మెల్యేలు అట్లా కాదు సార్, హిందూ హిందువులను చంపుతారు, ఎమ్మెల్యేలను చంపుతారు.
ఇస్తాను సార్, ఇస్తాను సార్, ఇస్తాను సార్, ఇస్తాను ఇస్తాను సార్, ఇస్తాను ఇస్తాను సార్, ఇస్తాను
నన్ను అట్లా కాదు సార్. మీరు మీరు బండి మీకు ఎక్కువ మీకు ఎక్కడ ఇబ్బంది కలిగించలేదు. ఇంకొక బండి ఇప్పుడు శంకరెడ్డి గారు అన్న, ఇప్పుడు ముంగడ ఒక బండి పెట్టి ఇంకొక బండి పెట్టి ఎటు అర్థం నన్ను మీరు ముంగడ ఒక బండి పెట్టండి, ఇంకొక బండి పెట్టండి.
ఇస్తాను ఇస్తాను సార్, ఇస్తాను సార్, ఇస్తాను సార్, ఇస్తాను.
మీరు మేము కోఆపరేట్ చేస్తున్నాం, తీసుకోకండి. ఆడ చంపేస్తున్నారు, వీళ్ళు చంపేయండి. ఆడ హిందువులను చంపేస్తున్నారు, ఎమ్మెల్యేలను చంపేయండి.
నవీన్
అక్కడ హిందువులను చంపేస్తారు, ఇక్కడ ఎమ్మెల్యేలను చంపేయండి. కామారెడ్డి ఎమ్మెల్యే మీద మీరు అత్యాయత్నం పెడితే సార్ మీరు రండి. మీరు మేము మా ఎమ్మెల్యే మేము కాపాడుకోవాలి కదా. ఇప్పుడు ఒకవైపు బాన్సువాళ్ళు హిందువులను చంపేస్తున్నారు. మీరు ముంగడ ఒకటి అన్న, మీరు ముంగడ ఒకటి ఇంకొకటి ఉండండి అన్న, మీరు ముంగడ ఒకటి ఇంకొకటి ఉండండి.
చిన్న చిన్న కోఆపరేషన్ చేయండి సార్ ప్లీజ్.
నేను చిన్న కోఆపరేషన్ చిన్న కోఆపరేషన్ మనుషులను చంపకుండా నేనేం కాదు. బండి మీరు బండి లేపండి, ట్రైన్ లిఫ్ట్ లేపండి. నేను లేవనా?
రావాలి సార్, రావాలి సార్, రావాలి సార్, రావాలి సార్, రావాలి సార్, రావాలి
లేవు.
రావాలి, దిగాలి సార్, దిగాలి, మీరు దిగాలి సార్, దిగాలి సార్. మన సార్ రండి సార్, రిక్వెస్ట్ అట్లా దిగాలి చెప్పేస్తాం.
ఇక రేవంత్ రెడ్డి బుద్ధి రాలేదా? అరెస్ట్ నడి రోడ్డు మీద అరెస్ట్ చేసిన అదే అదే యూనిఫామ్ మిస్యూజ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ఆయన అంటే రేవంత్ రెడ్డి అరెస్ట్ చేసిన మీరే కదా, ఇంకా బుద్ధి రాలేదా? ప్రజాస్వామ్యం ఎన్ని అవమానాలు పొందింది ఆయన. ఇప్పుడు మేమేమంటున్నాము, మా ఎమ్మెల్యే మీద హత్యా ప్రయత్నం జరిగింది, మీరేం మీరేం తీసుకుంటారు?
యాక్షన్ తీసుకుంటాం సార్, సార్ సార్ పోలీసు వాళ్ళు సార్.
అరే మీరు అంతకులకు సపోర్ట్ చేస్తున్నారు మీరు, అట్లా కదా అన్న.
లేదు లేదు సార్, లేదు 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 సార్.
మీరు అంతకు మేమేం మీరు ఎస్కార్ట్ ఇవ్వండి, నేను కంపల్సరీ పోతాను కామారెడ్డికి. దయచేసి మీరు ఏం చేస్తారు చేసుకోండి.
అది క్లియర్ చేయమా? మా లారీ మీద పోనీ, మా లారీ ఎట్లా చాలా ప్రాబ్లం చేస్తుంది, దూరం
ఇంత సీన్ ఇంత సీన్ ఇంత కరెక్ట్ కాదు.
అందుకే సార్, అందుకే సార్, అందుకే సార్ సార్ పోవడానికి అవకాశం లేదు సార్.
మా ఎమ్మెల్యే మీద హత్యా ప్రయత్నం జరిగింది, ఏం యాక్షన్ తీసుకుంటే పంపిరాకనా?
దానికి యాక్షన్ తీసుకు
మీరు అట్లా కాదు, మీరు ఎస్కార్ట్ మీరు ఎవరు ఏం చెప్తున్నారు?
సార్ అక్కడ పరిస్థితి లేదు సార్, మాట్లాడుతున్నాం మేము.
నేను మాట్లాడండి.
సార్ సార్ మీరు ఎస్కాట్ ఉంటారు కదా, నేను మా సార్ వారితో మాట్లాడి
ఎవరు మీ అయ్యా మీరు
మా సిపి గారు Ramesh sir, Ramesh sir, sir Ramesh sir. ఏం లేదు సార్, సార్ మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్తో మాట్లాడండి సార్, మాట్లాడండి, మీరు ఎవరితోనైనా మాట్లాడండి సార్.
మీరు ఏం చేస్తారో చెయ్యండి.
సార్ సార్
మీ దగ్గర మీ దగ్గర చట్టం ఉంది. ఒకప్పుడు ఇదే ఇదే రేవంత్ రెడ్డిని అర్ధరాత్రి అరెస్ట్ చేసి యూనిఫామ్ ఇది.
సార్ సార్ మీరు మీరు అని వాళ్ళని మాకు ఏముండదు సార్, మీరు రిక్వెస్ట్ అంతే
ఇదే రేవంత్ రెడ్డిని కుక్క నిడిచిపోయిన నిడిచిపోయినరు. సిగ్గులేని ముఖ్యమంత్రి, సిగ్గులేని ముఖ్యమంత్రి, హోంమంత్రి కూడా సిగ్గులేని హోంమంత్రి. తెలంగాణ ఎమ్మెల్యేల మీద హత్యా ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ అంతా హత్యా ప్రయత్నం చేపిస్తాడా ఆయన ముఖ్యమంత్రి?
మళ్ళీ చేస్తాం, మళ్ళీ.
హిందువులకు రక్షణ లేదు. బాన్సువాడలో హిందువులను చంపేస్తున్నారు. ఇదే కదా, అట్లా కదా నేను చెప్పింది.
సార్. చిన్న రిక్వెస్ట్ సార్, చిన్న మీరు సార్, మీరు ప్రజాప్రతినిధి, మీకు మాకంటే సార్ మీరు మాకంటే చాలా చూసిండ్రు మీరు సార్.
ఈ ముఖ్యమంత్రి నో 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 మేము చూసాం. ఇదే ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద కుక్కని ఇసుకపోయి ఇసుకపోయారు.
అట్లా కాదు సార్, మీరు
బుద్ధి లేని ముఖ్యమంత్రి రాజీనామా అయ్యు దమ్ముంటే.
సార్ సార్ మీరు ప్రజాప్రతినిధి, మీరు మాకంటే సార్
మా హిందువులను చంపుతున్నారు. ఆయన ప్రజాప్రతినిధి ఉన్నప్పుడే కదా జరిగింది. ఆయన ఎట్లా మీరు కుక్క ఇసుకపోయి ఇసుకపోయారు? బుద్ధి లేదా రేవంత్ రెడ్డికి?
కొద్దిగా కోఆపరేట్ కొద్దిగా కోఆపరేట్ చేయండి సార్.
నేను ప్లీజ్ దయచేసి కోఆపరేట్ మీకు చేస్తున్నాం కాబట్టి ఏమంటలేం. ఇలా మీ ప్రజాస్వామ్యం. మేము ఒక ఎస్కాట్ ఇవ్వమంటున్నాం అన్నా అన్న మమ్మల్ని ఎస్కాట్ ఇయ్యండి, ఎస్కాట్ ఇయ్యండి. లేకపోతే రేవంత్ రెడ్డిని కదా ఊడ్చుకోపోయినట్టు మమ్మల్ని కూడా ఊడ్చుకోపోర్రి. ఇదేందన్న ఇంత దారుణం వస్తుంది? నాకే డెమోక్రసీ ప్రాసెస్ అన్న. మేము ఏం చేస్తున్నాం? తీవ్రవాదం. మేము ఒక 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 ఎమ్మెల్యే మీద హత్యా ప్రయత్నం జరిగింది. నైతిక మద్దతు తప్ప అక్కడ గొడవలు చేయడానికి పోవట్లేదు. మేము చేతగానోళ్ళము. అక్బరుద్దీన్ అసదుద్దీన్ అంటే మొగోళ్ళు హైదరాబాద్ లా ముఖ్యమంత్రి ఏమో రేవంత్ రెడ్డి మతం మార్చుకున్నాడు. ఆడ బాన్సువాడలో హిందువులను చంపుతున్నారు ముస్లింస్.
సార్ అటువంటి పరిస్థితి ఏం లేదు సార్, సార్ అటువంటి ఏం లేదు సార్.
ఎందుకు లేదు? అరే ముఖ్యమంత్రి మతం మారిన తర్వాత ఇంకా సంఘటనలు జరుగుతాయి. ముఖ్యమంత్రి మతం మారినాకనే సమస్యలు వస్తున్నాయి.
దిగాలి సార్, దిగాలి సార్. సార్ సార్ సార్
మీకు సహకరిస్తున్నాం అన్న, ప్లీజ్.
రండి సార్. నేను సార్ ఇక నేను సార్ నేను నేను సార్ నేను సార్ నేను మా సార్ ట్రాఫిక్ జామ్ అవుతుంది చాలా సార్.
మనకు ఎస్కాట్ ఇవ్వండి, మీరు ఎస్కాట్ ఇవ్వండి. కానీ కానీ మేము మా ప్రజల గురించి సావడానికి గురించి అరెస్ట్ చేయి మరి చేయి.
వినే వినండి సార్. మీరు సార్ ఇగో మీరు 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 సార్ సార్ మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు ప్రజల పక్షాన ఉండేవాళ్ళు. ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్.
మేము ధర్మం అయిపోతాం.
ఇగో ఈ వెహికల్స్ అంతా నాగపూర్ ఎన్నటో పోతుంటే సార్ ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది సార్, ఇబ్బంది అవుతుంది.
ఆగని ఆగని ఆరు గంటలు ఆగని ఆగని. నాయకులు చచ్చిపోయినప్పుడు, ప్రజలు చచ్చిపోయినప్పుడు ఉంటే ఎంత పోతే ఎంత ఈ రాష్ట్రం లేదు సార్.
ఎస్ సార్, ఎస్ సార్. నేను సార్ మా సార్తో మాట్లాడి ప్లాన్ చేస్తాను సార్.
ఎట్టి పరిస్థితులు హిందువులను చచ్చిపోతే ఒప్పుకోం మేము.
నేను ప్లాన్ చేస్తాను, ప్లాన్ చేస్తాను సార్, ప్లాన్ చేస్తాను సార్, ప్లాన్ చేస్తాను సార్.
ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో డీజీపీ కడతాం పాల్గొండు
చిన్న సార్ డోర్ తీ, డోర్ తీయమ్మా, డోర్ తీయమ్మా, డోర్ తీయమ్మా. చిన్న డ్రైవర్ గారు అన్న అంజనేటర్ తీయచ్చు, డోర్ తీయ సార్, డోర్ డోర్ తీయండి సార్. ఈ ఆటోమేటిక్ క్లాస్ సార్.
మాట్లాడండి మీరు మాట్లాడే అయింది.
నేను ఖచ్చితంగా మాట్లాడిస్తాను సార్, మాట్లాడిస్తాను సార్.
ఇవ్వడే
తీయొద్దు, తీయొద్దు.
అయ్యో అనవసరంగా నేను ఇంకా న్యూసెన్స్ చేయకుండా
ఏమైంది? గేర్లు ఉండాలి చూడు ఫస్ట్.
మా ఆఫీస్ కాడికి
ఇవన్నీ చిల్లర డ్రామాలు.
ఏ
సిపితో మాట్లాడు, సిపితో మాట్లాడు, సిపితో మాట్లాడు.
మా ఆఫీస్ కాడికి
సిపి సిపి సార్ సిపి
స్లోగా జాగ్రత్తగా మా ఆఫీస్ సార్.
నేను సిపి ఏం చేస్తాను సార్?
నేను మాట్లాడిస్తా సార్.
సిపితో మాట్లాడి కదా, సిపితో మాట్లాడు,
అన్న వెళ్ళిపో జరా పట్టుకో sir.
సిపితో మాట్లాడు, సిపితో మాట్లాడు,
Yes sir, yes sir, yes sir, yes sir.
CP మాట్లాడు.
Sir మాట్లాడు సార్, సార్ మాట్లాడు సార్.
ఎన్ని చంపుతారు సంపూర్ణ హిందువులని? ఎన్ని రోజులు చంపుతారు? ఎమ్మెల్యేలను చంపుతారు సంపూర్ణి. ఎన్ని రోజులు చంపుతారు సంపండి హిందువులని? బాన్సువాడలు హిందువులను చంపుతున్నారు, కామారెడ్డిలో ఎమ్మెల్యేలను చంపుతున్నారు. ఈ చాతగాని ముఖ్యమంత్రి కూర్చో, సిపితో మాట్లాడి మేమేమంటారు? మరి ఎస్కాట్ ఇస్తున్నాము కదా అట్లా సార్. నేనేమంటా, మేము ఐదు వందల మందిని ఐదు వందల మంది తీసుకెళ్తున్నామా? మేమైనా వందల మంది తీసుకెళ్తున్నామా? మేము వందల మంది తీసుకెళ్తున్నామా?
బండి రావాలి ఫాస్ట్గా.
మేము వందల మంది దాడికి తీసుకెళ్తున్నామా? హత్యా ప్రయత్నం చేసిన ఒక ఎమ్మెల్యేని కలవడానికి వెళ్తున్నాం.
అరే ఏడ పెట్టిండు ఆయన? జంగీర్కు లేలేక
మీరే చంపుర్రి. సిగ్గు శరం లేని ముఖ్యమంత్రి పోలీసు వాళ్ళతో తన్ను తిన్నాడు. అర్ధరాత్రి గొర్రగొర్ర లాక్కపోయాడు. రాబోయే ప్రభుత్వంలో చెప్తున్నాం రేవంత్ రెడ్డి, నిన్ను గొర్రగొర్ర ఈ మోడిచల్ రోడ్డు మీద లాక్కపోతాడు. ఇట్లా ఎమ్మెల్యేలను చంపించే ప్లాన్ చేసాం అనుకో.
ఇస్తా ఇస్తాను సార్, ఇస్తాను సార్. ఏ వెహికల్ లేపేమా.
వస్తుంది వస్తుంది సార్. అరే వెహికల్ ఏమైంది?
సిపి సిపితో మాట్లాడండి, దగ్గర సిపితో మాట్లాడండి. మీరు ముందు ఎస్కాట్ పెట్టండి. మేము పోతాం కామారెడ్డికి, మేము పోతాం కామారెడ్డికి. సిగ్గుశరం లేని ముఖ్యమంత్రి, ఈ రోజు నీకు బుద్ధి రాలేదు. కొడంగల్ లాక్కొచ్చిన పోలీసులు, నర్సింగ్ అరెస్ట్ చేసిన పోలీసులు, ఇదా ప్రజాస్వామ్యం? ఒక సహచర ఎమ్మెల్యేలను చంపితే పోవద్దా మేము? నీ మీద గెలిచిండని చంపిస్తావా? నీ మీద కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గెలిచాడని ఈరోజు హత్యా ప్రయత్నం చేయించినావు. దీనికి ప్రధాన కారకుడు హోంమంత్రివి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి. రాబోయే ప్రభుత్వంలో నిన్ను మేడ్చల్ రోడ్ల మీద లాక్కెళ్ళకపోతే చూడు, ఇదే పోలీస్ యూనిఫామ్లతో రేవంత్ రెడ్డి నిన్ను గొర్ర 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 లాక్కెళ్ళకపోతాడు. నువ్వు ఎక్కడున్న రక్షణ ఉందలేవు. ఈ రోజు వెంకటరమణారెడ్డిని హత్య ప్రయత్నం చేయడం నీ ప్రధాన హస్తం ఉంది. రమణారెడ్డిని చంపాలని కాంగ్రెస్ వాళ్ళందరూ ప్రయత్నం చేసిర్రు. కాబట్టి ఎట్టి పరిస్థితి కూడా మాట్లాడిపోయండి.
డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి.
కొంచెం వెనక.
అన్నా అన్నా తీసుకో, ఆపకు.
దొంగ రేవంత్ రెడ్డి అనే ఒక దొంగ ఈ రోజు హత్య ప్రయత్నం చేస్తావు వెంకటరమణారెడ్డి మీద. నిన్ను వచ్చే ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఈ మేడ్చల్ రోడ్ల మీద ఇదే పోలీసులతో లాక్కెళ్ళకపోతే నా పేరు రాకేష్ రెడ్డి కాదు. దొంగలు దొంగలు కూడా కాంగ్రెస్ వాళ్ళు హిందువులను చంపేపిస్తున్నారు. బాన్సువాడల కామారెడ్డి ఎమ్మెల్యే మీద హత్య ప్రయత్నం. కొడుకులారా, మీ వాళ్ళందరినీ ఇదే పోలీసులతో అరెస్ట్ చేయకపోతే మా పేరు ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కాదు.
దుండిగల్ కూర్చో.
సార్, మీరు అక్కడ మళ్ళీ వస్తారా సార్?